ఏం పేరమ్మా మీ పేరు?
సుజాత, కమ్మవారిపల్లె.
ఏ ఊరమ్మా ఇది? కంబవారిపల్లె, దొనకొండ మండలం, ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా.
ఏ విత్తనం వేశారు మీరు?
తేజరాజు.
తేజ్రాజ్. KRIJA SEEDS వాళ్ళది తేజ్రాజ్ వేశారు. ఇది ఎన్ని రోజుల పైరమ్మా ఇది?
వంద రోజులు.
వంద రోజుల పైరు. వంద రోజుల పైరు. ఇక చూడండి కాపు చూడండి, బాగా చిక్కదనం. కింద నుంచి చూడండి, కొమ్మ చూడండి, ఇదంతా ఒకటే చెట్టు. ఎట్లా ఉందమ్మా విత్తనం? ఎట్లా ఉంది?
బాగానే ఉంది సార్.
పోయిన సంవత్సరం వేరే విత్తనం వేసి నష్టపోయారని తెలిసింది.
అవును సార్.
ఏ మరి మీ ఆయన గారు, మీ పేరు పేరు?
రామ్ సుబ్బారెడ్డి.
సుబ్బారెడ్డి, రామసుబ్బారెడ్డి గారు ఏమో పది క్వింటాలైనా చాలంటున్నారు.
రామసుబ్బారెడ్డి.
ఇది ఎంత అవ్వచ్చు అని మీ ఉద్దేశం అమ్మా? మేమైతే ఇప్పుడు పాతి క్వింటాలు దిగిందని అనుకుంటున్నాం కాపు
మేము ఒక ముప్పై పైనే వచ్చింది అనుకుంటున్నాం.
అనుకుంటున్నారా? Thank you అమ్మ. వస్తుంది, మీ దేవుడి దయ వల్ల వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
వస్తే మంచిదే కదా సార్.
మీ మీరు బాగుంటే మేము బాగుంటాము. తేజరాజ్ అనే విత్తనం వేశారు, కంబవారిపల్లె. మీ పేరు సుజాత, వాళ్ళ ఆయన గారి పేరు సుబ్బారెడ్డి గారు, రామసుబ్బారెడ్డి గారు. ఇది మొత్తం ఇది రెండు ఎకరాల పైరు, ఒకసారి చూపించండి. ఇది రెండు ఎకరాలు. వైరస్ ఎట్లా, వైరస్ ఉందమ్మా?
లేదు సార్ ఇప్పటికైతే.
పెద్దగా ఏం లేదు సార్, అన్నం ఒకటి
గది గది దగ్గరగా ఉందా దూరంగా? ఒకసారి చూడు సురేష్.
వరుసే సార్, వరుసే గది దగ్గర దగ్గరే.
గది దగ్గరేగా, గది చూడండి, కాపు బాగా చిక్కదనంగా ఉంది.
ఇదిగోండి, ఇది పచ్చికాయ కావడానికి మీకు కెమెరాలో కనపడపోవచ్చు సరిగా.
ఇదిగోండి,
చూడండి, గది ఒక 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 దగ్గర చూపిస్తాను. ఇది ఒక ఈ కొమ్మ ఇరిగింది అమ్మ, చూపిస్తా. ఇదిగోండి గది చూడండి,
అదే అటు చూపించు.
ఇదిగో
ఈ సంవత్సరం కొంచెం మధ్యలో వర్షం వల్ల ఒక కాపు డ్రాప్ అయినా కానీ,
గది చాలా దగ్గర.
ఒకటి ఆపాను సార్, లేకపోతే
ఒక డ్రాప్ అయినా ఇవాళ బాగానే ఉంది. పూత ఫ్లవరింగ్ కానీ అంతా నెంబర్ వన్గా ఉంది. KRIJA SEEDS వాళ్ళది తేజ్రాజ్ అనే విత్తనం వేశారు, కంబవారిపల్లె, దొనకొండ మండలం, ప్రకాశం జిల్లా. ఇవాళ డేట్ వచ్చేసి నాలుగో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు. మొన్న వర్షం పడుతుంది అనే ఉద్దేశంతో నీళ్ళు పెట్టడం కూడా ఆపారు.
ఆపాం సార్, లేకపోతే ఇంకా కొంచెం మనిషి ఎత్తు పెరుగుద్ది సార్.
ఇంకా ఇంకా బాగుండేది. మంచి మీ ఉద్దేశంలో ఐదున్నర అడుగులు ఐదు అడుగులు పైన పెరగొచ్చని.
ఐదు అడుగులు చిల్లరే.
సరే అండి, ఓకే అండి, thank you.
Okay, thank you.
కొంచెం జాగ్రత్తగా కొట్టుకోండి అమ్మ, మందులు కొట్టండి.